హలో మా అందరికి. సో ఈ రోజు వచ్చేసి మనం అయితే ప్రాక్సీ సర్వర్ గురించి అయితే మాట్లాడుకుందాం మామ. ఎందుకంటే రీసెంట్ గా చాలా బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ అయితే ఇదే. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు V badge and unlimited MS and unlimited coins కూడా వస్తాయి మామ. సో ఇదైతే యూస్ చేసుకోవచ్చు మీరు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ అంతకన్నా ముందు మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి. లైక్ కొట్టిన తర్వాత పక్కన హైప్ అయితే ఇవ్వండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మా ప్రాక్సీ సర్వర్ అంటే ఇది ఒక టెస్ట్ సర్వర్ అనమాట. ఇందులో వచ్చేసి ఏంటంటే మన గేమ్ లో రాబోయే బండిల్స్ అండ్ ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్న బండిల్స్ అన్ని కూడా ఇందులో అయితే మనకు ఉంటాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ ప్రాక్సీ సర్వర్ మామ. సో ఇందులో వచ్చేసి ఫీచర్స్ ఏంటంటే మీ దగ్గర ఉన్న అన్ని బండిల్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు మీరు. అండ్ అలాగే మీ ప్రొఫైల్ ని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ మీ దగ్గర ఉన్న డైమండ్స్ ని, కాయిన్స్ ని అండ్ అన్నిటిని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది సో మెయిన్ ఎవరికి యూజ్ అవుతుంది అంటే కొత్తగా గ్రో అవుతున్న కంటెంట్ క్రియేటర్స్ అయితే మంచి అకౌంట్ లేదని బాధపడకుండా సో ఈ ప్రాక్సీ సర్వర్ యూజ్ చేసుకొని మీరైతే వీడియోస్ చేసుకోవచ్చు మామ. అండ్ ఇందులో చూసుకున్నట్టయితే మీకు ప్రతి ఈవో గన్ అయితే మ్యాక్స్ లెవెల్ అయితే ఉంటుంది మా. సో అన్ని ఈవో గన్స్ కూడా మ్యాక్స్ లో ఉంటాయి మీకు. అండ్ ఇందులో ఉన్న డైమండ్స్ అయితే మీరు కంప్లీట్ గా యూస్ చేసుకోవచ్చు. నేను చూడండి బండిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సీజన్ 1, సీజన్ 2 అన్ని గోల్డెన్ ఎలిట్ పాస్ బండిల్స్ అయితే ఉన్నాయి మామ. అండ్ ఇవి మీకు కూడా కావాలంటే ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఒక్క మిస్టేక్ చేసినా మీ అకౌంట్ పోయే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఈ ట్రిక్ వచ్చేసి ఎవరు మెయిన్ అకౌంట్ లో అయితే ట్రై చేయకండి మామ, గెస్ట్ అకౌంట్ లో అయితే ట్రై చేయండి. ఫస్ట్ థింగ్ ఎలాంటి చేద్దాం అనుకున్నప్పుడు మీ మొబైల్లో కాకుండా మీ దగ్గర సెకండరీ మొబైల్ ఉంటే దానిలో ట్రై చేయండి. ఒకవేళ సెకండరీ మొబైల్ లేకపోతే మీ ఫోన్ లో ఉన్న గేమ్ అయితే అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ నేను ఇచ్చే యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకుని అప్పుడైతే ట్రై చేయండి. అప్పుడైతే మీ అకౌంట్ కి అయితే ఏ రిస్క్ ఉండదు. అండ్ ఇంకా ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం మామ. అండ్ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే మీకైతే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. తర్వాత టెరాబాక్స్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి మామ. ఇదైతే కంప్లీట్ గా సేఫ్ అనమాట. ప్లే స్టోర్ లో కూడా ఉంటుంది యాప్ ఇది. అండ్ అప్లికేషన్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ సెకండ్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. సో సెకండ్ లింక్ అయితే క్లిక్ చేసి అండ్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న ఏదో జీమెయిల్ అకౌంట్ అయితే సైన్ అప్ అయిపోండి. సైన్ అప్ అయిపోయిన తర్వాత పర్మిషన్స్ అన్ని అడుగుతుంది. పర్మిషన్స్ అయితే మొత్తం అంతా అలౌ ఇచ్చేయండి. అండ్ పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత మీకైతే డైరెక్ట్ గా అప్లికేషన్ కి అయితే రీడైరెక్ట్ చేస్తుంది. అండ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీరైతే అక్కడ సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పర్మిషన్ అడుగుతుంది అనమాట. మళ్ళీ పర్మిషన్ కూడా అలౌ ఇచ్చేయండి. సో అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడ స్కిప్ చేసినా మీ అకౌంట్ కి అయితే చాలా రిస్క్ ఉంది మామ. సో నేను చెప్పే ప్రతి స్టెప్ కూడా మీరు చెప్పినట్టయితే ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ యాప్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీకు ఎక్కడైతే ఇన్స్టాల్ చేసుకోమని అడుగుతుంది మామ. సో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మీరు కరెక్ట్ గా చెక్ చేసుకోండి ఎస్ట్యూట్ బీటా అని వచ్చిందో లేదో. సో ఇదే అనమాట మన ప్రాక్సీ సర్వర్ అయితే ఇదే. సో ఇది చేసిన తర్వాత కూడా మనకి ఇంకా చాలా స్టెప్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. సో అది కూడా చూద్దాం. అండ్ అప్లికేషన్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత దాన్ని అయితే ఓపెన్ చేయండి. అచ్చం మన ఫ్రీ ఫైర్ లాగా ఓపెన్ అవుతుంది అనమాట ఇంటర్ఫేస్ అది. సో తర్వాత అయితే మనం అక్కడ OBB file అయితే డౌన్లోడ్ చేసుకోవాలి మామ. మన గేమ్ కి ఫైల్ ఉంటుంది కదా, లార్జ్ ఫైల్, అదైతే డౌన్లోడ్ అవుతుంది. అది డౌన్లోడ్ అయిపోయిన తర్వాత గేమ్ అయితే ఆటోమేటిక్ గా బ్యాక్ వచ్చేస్తుంది. మీరు మళ్ళీ ఓపెన్ చేసుకున్నట్టయితే అక్కడైతే మనకి ఓపెన్ అవుతుంది అనమాట గేమ్. అండ్ చెప్తున్నాం కదా వినండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను చేసే ప్రతి స్టెప్ కూడా మీరు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవ్వకపోతే మీ అకౌంట్ కి అయితే చాలా రిస్క్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా వినండి.
అండ్ ఇక్కడ లాబీ వచ్చేసరికి మీరు గెస్ట్ అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మెయిన్ అకౌంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వద్దు, ఎందుకంటే మీకు చాలా రిస్క్ ఉంటుంది మామ మెయిన్ అకౌంట్ ఇస్తే. సో గెస్ట్ అకౌంట్ నేను ఆల్రెడీ క్రియేట్ చేశాను కాబట్టి నాది ఆల్రెడీ ఉంది, పాత అకౌంట్ వస్తుంది నాది. అప్పుడే అయిపోయింది అనుకోకండి మామ, ఇప్పుడే స్టార్ట్ అయింది అసలేం ప్రాసెస్. సో ఇక్కడ ట్యాప్ టు బిగిన్ కొట్టిన తర్వాత నెట్వర్క్ ఎర్రర్ అని వస్తుంది. సో ఇక్కడ మీకు పైన చూస్తే ఒక లింక్ అండ్ ఐడి వస్తుంది, దాన్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకోవాలి మీరు. సో ఇది వచ్చేసి ఎందుకంటే మనం ప్రాక్సీ సర్వర్ ఓనర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటున్నాం అనమాట ప్రాక్సీ సర్వర్ ని యాక్సెస్ చేయడానికి. సో ఇది వచ్చేసి ఏమీ లేదు. సో మీ దగ్గర ఉన్న గూగుల్ యాప్ అయితే ఓపెన్ చేసి అక్కడ కెమెరాతో మీ దగ్గర ఉన్న స్క్రీన్ షాట్ అయితే స్కాన్ చేయండి మామ. స్కాన్ చేసిన తర్వాత అక్కడ మీ దగ్గర ఐడి ఉంటుంది, ఫస్ట్ ని ఐడి అయితే కాపీ చేసుకోండి. సో ఐడి కాపీ చేసుకున్న తర్వాత కిందన చూడండి అన్లాక్ FF beta అని లింక్ ఉంటది. సో ఆ లింక్ ని కూడా క్లిక్ చేయండి. లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ వెబ్సైట్ కి అయితే రీడైరెక్ట్ అవుతుంది మామ. వెబ్సైట్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటది. సో మీరు ఇందాక కాపీ చేసిన ఐడిని అయితే అక్కడ పేస్ట్ చేసి అన్లాక్ కొట్టండి. అండ్ ఈ వెబ్సైట్ లో మెయిన్ ఇరిటేటింగ్ పార్ట్ వచ్చి చాలా యాడ్స్ అయితే ఉంటాయి మామ. మీరైతే చాలా పేషెన్స్ తో అయితే ఇది చేయాలి. అక్కడ అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడైతే మన అకౌంట్ అన్లాక్ అవుతున్నట్టు చూపెడుతుంది అనమాట. వెయిట్ చేసిన తర్వాత కంగ్రాచులేషన్స్ అని వస్తుంది.
అండ్ ఇంక అయిపోయిన తర్వాత ఇంకా మీ ప్రాక్సీ సర్వర్ అయితే సెటప్ అయిపోయినట్టే మామ. జస్ట్ ఫర్ 2 hours అయితే ఉంటది అనమాట.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీ దగ్గర ఉన్న అన్ని బండిల్స్ అండ్ అన్ని వెపన్ స్కిన్స్ అండ్ అన్ని ప్రొఫైల్ లో ఉన్న అన్ని కూడా మీరైతే యాక్సెస్ చేసుకోవచ్చు.
అండ్
గుర్తుపెట్టుకోండి మామ, నేను మళ్ళీ చెప్తున్నా, మెయిన్ అకౌంట్ లో అయితే ఎవరు ట్రై చేయకండి, మీ గెస్ట్ అకౌంట్ లో అయితే ట్రై చేయండి. అండ్ ఇందులో చూసుకున్నట్టయితే మీరు డైమండ్స్ అండ్ కాయిన్స్ అన్లిమిటెడ్ గా వాడుకోవచ్చు, మీరు నచ్చినట్టయితే వాడుకోవచ్చు మా. అండ్ ఇంకో విషయం, ఈ ప్రాక్సీ సర్వర్ వచ్చేసి మీరు యాక్టివేట్ చేసుకున్న 2 hours వరకే ఉంటది. తర్వాత కూడా మీకు కావాలనుకుంటే మీరైతే మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసి మీరు ఇంకో 2 hours అయితే యాక్టివేట్ చేసుకోవచ్చు. సో మీరు చేసుకున్న ప్రతిసారి ప్రతి ప్రాసెస్ కి 2-2 hours అయితే పెంచుకోవచ్చు అనమాట. సో ఇందులో ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మీరు ఇందులో అనేది గేమ్ ఆడడానికి అయితే అవ్వదు మామ, ఇదే చాలా మైనస్ అయితే ఇదే అనమాట. ఒకవేళ మీకు గేమ్ స్టార్ట్ అయినా కూడా మీరు ఇక్కడ లాబీలో వేసుకున్న బండిల్స్ అయితే లోపల గేమ్ లో అయితే కనబడవు. అండ్ ఈ ప్రాక్సీ సర్వర్ వచ్చేసి ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు అనమాట. సో ప్రతి టైంకి అలా అప్డేట్ అవుతూనే ఉంటది. సో ఇప్పుడు కానీ మీరు వీడియో చూస్తున్న వెంటనే వెంటనే ప్రాసెస్ వెళ్ళి ట్రై చేయండి మామ. ఒకవేళ మీరు కంటెంట్ క్రియేటర్స్ అయితే వీడియో క్లిప్స్ తీసుకుని అయితే ఉంచుకోండి, తర్వాత ఎడిటింగ్ చేసుకుందరు కానీ. అండ్ ఒకవేళ మీరు కంటెంట్ క్రియేటర్ కాదు, మామూలు ఫ్రెండ్స్ దగ్గర షో మింగడానికి అకౌంట్ అయితే తీసుకున్నా అని చేస్తున్నారు అయితే ఇంకా వెంటనే వెళ్ళి మీ ఫ్రెండ్స్ కి అయితే చూపెట్టి ఎంజాయ్ చేయండి మామ. ఇది ఎంతసేపు ఉంటుందో కూడా తెలియదు మనకి. అండ్ మళ్ళీ చెప్తున్నా, మెయిన్ అకౌంట్ లో అయితే ఎవరు ట్రై చేయకండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నారా అంటే నాకు తెలుసు మామ మీ గురించి, అందుకే చెప్తున్నా. ఈ ప్రాసెస్ అనేది కొంచెం వీడియోలో సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదని నేను అనుకుంటున్నా. సో మాక్సిమం మీ అందరికీ అర్థమవుతుంది. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి మామ. అండ్ నేను ఇచ్చిన లింక్ ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో దానికైతే నేను చెప్పిన ప్రాసెస్ అయితే వర్క్ అవుతుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సర్వర్స్ కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెసెస్ ఉంటాయి, అందుకే ఒకదానికి ఒకటి చేయడానికి అవ్వదు. ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు అర్థం అవ్వక ఇంకా డీటెయిల్డ్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి మామ, ఎందుకంటే మీరు అడిగింది నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి మామ, ఏ ప్రాసెస్ నుంచి మీకు అర్థం కాలేదో అన్ని మెన్షన్ చేయండి. అండ్ ఇందులో ఉన్న కలెక్షన్ చూస్తుంటే నిజంగా మైండ్ పోతుంది మామ. అండ్ దీన్ని అలా స్క్రోల్ చేస్తూ ఉంటే నా చేతుల నొప్పి తప్ప ఏం లేదు మామ. స్క్రోల్ చేస్తున్న కొద్దీ చేయి నొప్పి వస్తుంది కానీ కలెక్షన్ అయితే ఆగట్లేదు మామ. సో ఇదే అనమాట మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో. ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం క్షమించండి మామ.
నెక్స్ట్ టైం నుంచి ఇంప్రూవ్ చేసుకుంటా. అండ్ అలాగే మీకు ఎలాంటి కంటెంట్ రావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో ఎక్కడి వరకు చూసామంటే నీకు అర్థమై ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్. అండ్ వీడియోకి లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకు మావా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.